అధికారుల చొరవతో పరిష్కారమైన భూ సమస్య. బిజిలీపూర్ దుర్గమ్మ గుడికి దారి సమస్య పరిష్కారం. తహసీల్దార్ శ్రీనివాసాచారి, ఎస్ఐ మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో దారికి హద్దులు ఏర్పాటు. సంతోషం వ్యక్తం చేసిన బిజిలీపూర్ గ్రామస్తులు. మెదక్ జిల్లా శివంపేట మండలంలోని బిజిలీపూర్ గ్రామంలో గత 15 రోజులుగా నెలకొన్న దుర్గమ్మ గుడి భూ సమస్య మండల అధికారుల చొరవతో బుధవారం పరిష్కారమైంది. గ్రామంలోని దుర్గమ్మ గుడికి వెళ్లేందుకు ఉన్న దారి తమ భూమిలోంచి ఉందని కొందరు అడ్డుపడడంతో వివాదం చెలరేగింది. ఇదే విషయమై గత వారం రోజుల క్రితం గ్రామస్తుల మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టి బుధవారం తమ సిబ్బందితో కలిసి గ్రామానికి వెళ్లిన తహసీల్దార్ శ్రీనివాసాచారి, ఎస్ఐ మహిపాల్ రెడ్డి ఇరు వర్గాలతో మాట్లాడి గ్రామస్తులందరి సమక్షంలో దుర్గమ్మ గుడి దారికి వివాదాన్ని పరిష్కారం చేశారు. దుర్గమ్మ దేవాలయ దారి వివాదాన్ని పరిష్కరించేందుకు తహసీల్దార్ శ్రీనివాసాచారి, ఎస్ఐ మహిపాల్ రెడ్డి గ్రామానికి వచ్చి సర్వే నెంబర్ 268/268ఆ గురించి తాజా మాజీ ఉప సర్పంచ్ షేక్ జహంగీర్, షేక్ చాంద్, గ్రామ పెద్దలు చిట్యాల పోచయ్య, కమ్మరి కృష్ణ, కుక్కల ముత్యాలు, కమ్మరి రవీందర్, శామీర్పేట ఆంజనేయులు, బ్రహ్మచారి, కుక్కల నవీన్, ఖాజా షాషా మరికొంతమంది గ్రామస్తులతో దారి విషయం గురించి చర్చించి ఇరు వర్గాల ఒప్పందం మేరకు దుర్గమ్మ గుడికి మెయిన్ రోడ్డుకు నుండి 30 ఫీట్ల రోడ్డు, గుడి వెనకాల 20 ఫీట్ల స్థలాన్ని విడిచి పెట్టాలని అధికారుల ముందు ఒప్పుకొని వెంటనే హద్దులు కూడా ఏర్పాటు చేసుకోవడం సమస్య పరిష్కారం కావడంతో గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు.
సార్, ఒకసారి మీరు చెప్పండి.
లేదు సార్, మీరు లేదు సార్, మీరేమన్నారు వచ్చి
ఎంఆర్ఓ సార్, మీరు సతీష్ సార్తో మాట్లాడండి.
అందరిది కలుపుకొని మాట్లాడతారు. ఐదుగురు సర్వే సార్, నిజంగా చెప్పాలి, మీరేమన్నారంటే వాళ్ళు రోడ్డు వచ్చిందాక సార్ రోడ్డు పట్టిందాక కొనుగోలు అన్నారు సార్ మీరు.
సార్ సార్కి అరే సార్కి సార్.
సార్ మంచిగా ఇవ్వండి సార్. 30 ఫీట్ల రోడ్డు, 30 ఫీట్లు వరకు.
ముత్యాలనా ముత్యాలనా ఏ సర్పంచ్ సాబ్.
మళ్ళా కొలుస్తారు సార్. మా చెప్పు, 30 ఫీట్ల దారి అందరు దుర్గమ్మ గుడి పేరు మీద
30 ఫీట్లు,
గ్రామస్తులు ఒప్పుకోరు, పట్టదారులు ఒప్పుకోరు.
కూడా 30 ఫీట్లు.
పిల్లర్ చూడాలి సార్, పిల్లర్ పిల్లర్ లైన్ పోదు, లైన్ పోదు, ఈశానం తిరుగుతుంటుంది. పిల్లర్ ఈడ మొత్తం మళ్ళా ఇంకా ఇక్కడ చిన్న ఇక్కడ జరుగు.
30 పెట్టు.
జరుగు, ఇంకా ఇంకా జరుగు. టైట్ గుంజు ఇప్పుడు, టైట్ పట్టు కొద్దిగా, ఇంకా ఇంకా జరుగు. టైట్ పట్టు, టైట్ పట్టు జరా, ఇప్పుడు టైట్ పట్టు.